ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద మాసం శుక్లపక్షమి పౌర్ణమి రోజు రాహు గ్రహ చంద్రగ్రహణం అనేది ఉంది. ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహణం లోపే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక పెద్ద ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ విధంగా చేయటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే గ్రహణంలోపు కుంభరాశి వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ద్వారా ఏ పనులు చేయటం ద్వారా ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయము మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమి కొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
మిగిలిన అంశాలు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఫ్రెండ్స్, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటుంటారు.
కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్న మాత్రం వీరికి ఖచ్చితంగా కష్టాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. కుటుంబ సభ్యులతో శ్రేయాభిలాషలతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష విషయాలు అస్సలు మంచిది చెయ్యవనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. ఏ విషయంలో అయినా సరే, ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి కూడా చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ఆర్థిక పరిస్థితి ప్రభావం చిన్న వయస్సు నుండే వీరికి అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి కలిగి ఉంటాయి. సహానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా కలిగి ఉంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పరి తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఏ పనికి ఎవరు సామర్థ్యంతో చక్కగా నిర్ణయించుకోగలుగుతారు. స్వయంగా ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వీరికి దానివల్ల లాభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద మాసం వస్తున్నటువంటి శుక్లపక్షం పౌర్ణమి రోజు రాహు గ్రహ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఆదివారం రోజు రాత్రి 9:58 నుండి సెప్టెంబర్ 7వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు ఉంటుంది. ఇక చంద్రగ్రహణ వ్యవధి వచ్చేసి 3 గంటల 28 నిమిషాలు, అంటే సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 11:42 చంద్రుడు హస్తమిస్తాడు. చంద్రుడు పూర్తిగా కనిపించకుండా అయితే ముఖ్యంగా మీ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశులపైన ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం కారణంగా 4 రాశులు వారు చాలా మంచి ఫలితాలను పొందుకుంటారు. 4 రాశుల వారు మధ్యస్థమైన ఫలితాలను పొందుకుంటారు. మరొక 4 రాశుల వారు చెడు ఫలితాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అయితే ఈ యొక్క గ్రహణంలోపే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం అనేది కూడా కుంభరాశిలో ఏర్పడి శతభిష నక్షత్రం యొక్క 4వ పాదం నుండి ప్రారంభమైన పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదం 1, 2, 3 పాదాల్లో గ్రహణం అనేది సంభవిస్తుంది. కుంభరాశి గ్రహణం త్వరగా కూడా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహణంలోపు కూడా ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అయినప్పటికీ మీరు ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఈ సమస్యకు అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. ద్వారా ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే గ్రహణంలోపు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒక పెద్ద గొడవ జరిగే వారి బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తున్నాయి. ఈ ప్రమాదం మీకు చాలా సమస్యలను తెచ్చిపెడుతుంది. భవిష్యత్తులో ముందుండు కూడా ఇటువంటి సమస్యలు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క వీడియోను చూసిన వెంటనే మీరు చేయవలసిన పని ఏమిటంటే గనక ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో 108 సార్లు పఠించండి. ఎందుకంటే ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం కుంభరాశి వారిపైన ఖచ్చితంగా పడుతుంది. ఆ సమస్యను అధిగమించడానికి ఖచ్చితంగా మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో 108 సార్లు జపించండి. ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. మీకు ఏదైనా ప్రమాదం పొంచి ఉందో ఆ ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకు తీసుకొని రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివయ్య మీ యొక్క జీవితంలో పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకు తీసుకొని వస్తాడు. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా గ్రహణ సమయంలో యొక్క కుంభరాశి వారు జాతకులు గ్రహణాన్ని అస్సలు ఎట్టి పరిస్థితిలో కూడా వీక్షించకూడదు. ఎటువంటి కుంభరాశి వారైనా చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి ఫలితాలను ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పాటించండి. మీరు హనుమాన్ చాలీసను పఠించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. చంద్రగ్రహణ దోష నివారణ సూత్రాన్ని పఠించండి. తద్వారా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.